హాయ్ అండి, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది వాత నొప్పులు, మెడల నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకు సులభమైన మన ఇంట్లో ఉన్న వంటిల్లే వైద్యశాల, మన ఇంట్లో ఉన్న వాటితో ఎలా చికిత్స చేసుకోవచ్చు తీసుకుందాం. దీనికి కావాల్సినది రెండే వస్తువులు. వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి ఉంటాయి కదా, దాన్ని పొట్టు తీసేసి రెండు పాయలు తీసుకోండి. పెద్దవి రెండు తీసుకోండి, చిన్నవి అయితే మూడు తీసుకోండి. దాన్ని చిన్న ముక్కలుగా చితగ్గొట్టేసి ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి దాంట్లో ఒక మూడు చెంచాలు పటికి బెల్లం వేసి, ఎందుకంటే ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి పటికి బెల్లం వేసుకోవాలి ఎక్కువగా, మూడు చెంచాలు వేసుకొని, మీరు రెండు చెంచాలు వేసుకున్నా కూడా సరిపోతాయి. చూసుకోండి మీకు ఎంత ఘాటుగా ఉన్నదా ఏంటి అనేది. దాన్ని మరిగించుకొని ఒక గ్లాస్ నీళ్ళు సగం గ్లాస్ అయినంత వరకు దాన్ని మరిగించుకొని నిల్వ చేసుకొని దాన్ని సేమ్ ఒకసారి చేసింది మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూటలా తాగండి. మీరు two hundred M L hundred M L ఎంతో బాయిల్ చేయాలి. Fifty M L morning before food, fifty M L evening before food. దీనితో పాటు మీరు ఒక తైలం కూడా తయారు చేసుకోండి ఎక్స్టర్నల్గా యూజ్ చేసుకోవడానికి. దీనికి కావాల్సింది ఆవాల నూనె తెచ్చుకోండి. మస్టర్డ్ ఆయిల్, సర్సొంక తేల్ అంటాం కదా, ఆవాలతో చేసిన ఆయిల్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకొని దాంట్లో టెన్ పర్సెంట్ ముద్ద కర్పూరం, మనకు పూజకు వాడతాం చూసారా, హారత కర్పూరం అంటాం. ట్యాబ్లెట్స్ బిల్లలది కాకుండా లావుగా ఉన్న కర్పూరం తీసుకొని దాన్ని ఆవాల నూనెను గోరువెచ్చగా వేడి చేసి దాంట్లో కలిపేసి నిల్వ చేసుకోండి. మీరు వాడుతున్నప్పుడల్లా కూడా మీరు దానిలో ఆయిల్ కొద్దిగా గిన్నెలో తీసుకొని గోరువెచ్చగా వెచ్చ చేసుకొని ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయో, మెడల నొప్పులు, నడుము నొప్పులు అక్కడ మర్దన చేసుకోండి. మీకు నొప్పులన్నీ కూడా తగ్గుతాయి. ఇన్ని చెప్పింది ఈ ఫార్ములా వల్ల మెడల నొప్పులు కానీ మోకాళ్ళ నొప్పులు కానీ చాలా సులభంగా తగ్గుతాయి. కొద్ది రోజుల్లో మీరు వాడుతూ వాడుతూ ఉంటే మీకు వన్ వీక్ నుంచి మీకు దాని దాని యొక్క ఫలితం కనపడుతుంది, తేడా కనపడుతుంది. అవసరమైన రోజులు వాడచ్చు, ఇన్ని రోజులు వాడాలని లెక్కేం లేదు. మీకు ఎప్పటి వరకు రిలీఫ్ అవుతుందో అప్పటి వరకు అంతా కూడా మీరు వాడుకోండి. వాత నొప్పులు ఉన్న వాళ్ళు గమనించవలసింది ఏంటంటే, మీరు ఆహారంలో మినపప్పుతో చేసిన ఇడ్లీ, వడ, దోశ అసలు తినకండి. అది రెగ్యులర్గా అందరూ వాడేదే, అది దాంట్లో నొప్పులు ఇంకా పెరుగుతాయి. పెరుగు వాడకండి, పెరుగు బదులు మీరు మజ్జిగ వాడుకోండి. క్యాబేజీ, క్యాలీఫ్లవర్. కొందరికి బంగాళదుంపలు పడదు, పడితే వాడుకోవచ్చు. అది తింటే కూడా మీకు ఏం కాదనుకో, అందరి శరీరం ఒకే విధంగా ఉండదు. ఆహార అలవాట్లలో మీరు చూసుకోవాలండి. ఓకే, దీంతోపాటు ఇది వాయుముద్ర, అన్ని నొప్పులకు ఈ వాయుముద్ర అనేది మీరు వేసుకోండి. వాయుముద్ర ఇలా ముద్ర వేసుకోండి పావు గంట సేపు మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇలా అరిచేతులు ఇలా పెట్టుకొని తొడల మీద పెట్టుకొని కూర్చోండి. వెన్నుముక నిటారుగా పెట్టి పదిహేను పదిహేను నిమిషాలు చేసుకోండి. ఓకేనా?